ధన్యవాదాలు. సభకు జై భీములు. మాన్యశ్రీ visionary visionary leader Shri Nara Chandrababu Naidu గారికి, తెలుగు ప్రేక్షకుల అభిమాన మాలధార పవర్ స్టార్ pawan kalyan గారికి, పవర్ స్టార్ pawan kalyan గారికి, వేదికను అలంకరించిన సిపిఐ రామకృష్ణ గారికి, నా పెద్దలు నా సోదరులు రామకృష్ణ గారికి, విశాలాంధ్ర ఎడిటర్ రామారావు గారికి, నా స్నేహితులు, ఐదు వందల డెబ్భై రెండు పేజీల ఈ బరువైన పుస్తకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అంకితం చేసి ఇంతమంది కలయికకి కారణమైన ఆలపాటి సురేష్ కుమార్ గారికి ధన్యవాదాలు. మిత్రులారా, కవిని గన్న తల్లి గర్భంబు ధన్యంబు, కృతిని కొన్నవాడు మృతుడుగాడు అంటాడు కవి సామ్రాట్ గుర్రం జాషువా. ఒక కవిని త- కన్న తల్లి ఆమె గర్భమే ధన్యము. ఈ కృతిని ఎవరైతే స్వీకరిస్తారో ఈ కావ్యం బతికున్నంత వరకు ఈ కృతిని కొన్నవాడు కూడా మృతుడుగాడు. ఇది ఒక చరిత్ర. నిన్న అమరావతి మహిళల ఉద్యమాలు పోరాటాలు చూసిన తర్వాత నిన్న ఒక మాట విన్నారు. ఉయ్యాలలో బిడ్డలకు జోలపాట పాడే అమ్మ, ఉయ్యాలలోని బిడ్డలకు జోలపాట పాడే అమ్మ ఉద్యమాలలోకి వచ్చి జై కొడితే ఎలా ఉంటుంది అని. ఎలా ఉంటుంది? ప్రళయం వస్తుంది, ప్రళయం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేలాగా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెత వీధింది ఎవరు? రాజధాని ఉద్యమ రైతు మహిళ. మిత్రులారా, మొత్తం విధ్వంసం. నేను సురేష్ కుమార్ సురేష్ గారిని అభినందిస్తున్నా. రెండు వేల పంతొమ్మిది.